హైందవ ధర్మాన్ని ఆచరిస్తున్న కోట్లాది మంది హిందువులకు రాహుల్ గాంధీ క్షమాపణలు చెప్పాలని ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి డిమాండ్ చేశారు గతంలో ఎమర్జెన్సీ విధించి రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసిన వారు వేలాది మంది సిక్కుల ఊచకోతకు కారణమైన వారు పార్లమెంట్లో నీతులు చెప్పడం హాస్యాస్పదంగా ఉందని హేద్దేవా చేశారు హిందువులందరూ హింసాత్ములని రాహుల్ గాంధీ హిందువుల మనోభావాలను తీశారని ట్విట్టర్ వేదికగా మండిపడ్డారు సంవత్సరంలో దేశ వ్యాప్తంగా ఎమర్జెన్సీని విధించి రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసినటువంటి వారు అదే విధంగా వేలాది మంది సిక్కుల్ని ఊచపోతకి గురి చేసినటువంటి వారు పార్లమెంట్లో నీతులు పలకడం అనేది ఇది చాలా హాస్యాస్పదం నిన్న రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో నిలబడి హిందువులందరూ కూడా అసత్యాలు పలుకుతారని విధంగా వారు హింసకి పాల్పడతారని మరి వారు చెప్పడం అనేది దేశంలో హిందూ ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి కోట్లాది మంది మనోభావాల్ని వారు దెబ్బతీయటమే కనుక రాహుల్ గాంధీ గారు వెంటనే భారతదేశానికి అదేవిధంగా హైందవ ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి హిందువులందరికీ కూడా వారు వెంటనే క్షమాపణ చెప్పాలి